కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహంతో సంపదలు వచ్చాయని గ్రహించాడు కానీ అస్సలు అహంకరించలేదండోయ్. పరమాత్మ, నీవిచ్చిన సంపదలని సద్వినియోగం చేస్తాను, దానము ధర్మము చేస్తాను, నేను తింటాను, పది మందికి పెడతాను, నీ అర్చన చేస్తాను అని పూజామందిరంలోకి వెళ్ళి స్వామివారిని ప్రతిష్ఠించుకుని భక్తి శ్రద్ధలతో పూజించి ముందు యహము ఆ తర్వాత పరము రెండూ పొందాడు ఆత్మారాముడు అనేటటువంటి ఒక మహానుభావుడు. ఇది అత్యంత పవిత్రమైన శ్రీ వ్యూహలక్ష్మి మహామంత్రానుష్ఠాన బలం. ఈ కథే మీ అదృష్టం, నా అదృష్టం, వరలక్ష్మి వ్రతం నాడు చెప్పుకోగలగటం. ఈ కథాశ్రవణం వల్ల సందేహం లేకుండా మీ అందరికీ అనేక శుభములు కలుగుతాయి. ఇక్కడితో ఈ వైష్ణవ ఖండం పూర్తయింది. ఇక్కడ ఫలశ్రుతి క్లుప్తంగా చెప్పచ్చు. వ్రతేషు తీర్థేషు చ యజ్ఞదానయోః పుణ్యం యదుక్తం విమలాత్మనాం హి తత్. అనేక తీర్థయాత్రలు చెయ్యడం వల్ల, ఎన్నో వ్రతములను ఆచరించటం వల్ల, యజ్ఞములు చెయ్యటం వల్ల, దానములు చెయ్యడం వల్ల యదుక్తం పుణ్యం, ఏ పుణ్యం వస్తుందని మన పెద్దలు చెప్పారో ఆ పుణ్యం ఈ వెంకటాచల మహాత్మ్యం అన్న వారి అందరికీ లభిస్తుంది. అనేక అశ్వమేధయాగములు, గోమేధాలు వంటి అనేకములైనటువంటివి చేసినటువంటి వాళ్ళకు వచ్చే ఫలితం దీనివల్ల వస్తుంది. ఆలయములు నిర్మాణం చేయటం వల్ల వచ్చే ఫలితం కేవలం ఈ కథాశ్రవణం వల్ల వస్తుంది. భూమండలం చుట్టూతా మూడు మార్లు పర్యటన ఎవడైనా చేయగలడా? అసలు భూమండలం చుట్టూ ఒకసారి పర్యటనే ఎవడో చేయలేడు. భూపరిభ్రమణం అంటే మాటల. భూలోకంలో మనం చేసిన యాత్రలు ఎంతండి? ఇంత విశాలమైన భూమండలంలో మహా అయితే ఏదో కొన్ని క్షేత్రాలు చూడగలుగుతారు. భారతదేశంలో ఉన్న క్షేత్రాలే అన్నీ చూడలేకపోతున్నాం. అటువంటిది భూమి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయాలంటే ఏ జాంబవంతుడి లాంటి వాడి వల్ల తప్ప మనలాంటి వాళ్ళ వల్ల అవ్వదు. జాంబవంతుడు చేశాడు, వాలి అలా తిరగలిగాట, సామాన్యుడి వల్ల కాదు. కానీ ఈ వెంకటాచల మహాత్మ్యమును శ్రద్ధతో విన్నటువంటి వాడు భూమండలము చుట్టూతా మూడు పర్యాయములు ప్రదక్షిణ చేసిన పుణ్యం పొందుతాడు. ఒక్క క్షణకాలమైన కొండ మీద భక్తితో నివసిస్తే ఏమన్నాడైనా, ఒక్క క్షణకాలమైన నిశ్వాసవాసాత్ ఖలు శాశ్వతమేధికం అన్నాడు. అంటే ఏమిటో తెలుసా? నిశ్వాసకాలము అని గాలి విడిచిపెడతాం కదా ముక్కులోంచి, ముక్కులోంచి గాలి విడిచిపెట్టడానికి ఎంతసేపు పడుతుందో అంతసేపు అయినా భక్తితో కొండ మీద ఉంటే వాడు కూడా ఇన్ని ఫలితాలు పొందుతాడు. కానీ భక్తితో ఉండాలి. అక్కడికి వెళ్ళగానే రికమెండేషన్లు, గందరగోళాలు, లడ్డూలు వీటి మీద పడిపోకుండా భక్తితో భగవద్ భజన చేస్తే ఉన్నంతసేపు సందేహం లేకుండా అనంత ఫలితం పొందుతాడు. ఇక ఇక్కడి నుంచి మనకి పరమ పవిత్రమైనటువంటి కథ పురుషోత్తమ క్షేత్ర మహిమ వస్తుంది.